ఈ రోజుల్లో సిటీ కల్చర్కి అలవాటైపోయి అందరూ కూడా పల్లె రుచులని మర్చిపోయారు. మనకి అప్పుడప్పుడు పల్లె రుచుల్లో కొన్ని వెరైటీస్ ప్రిపేర్ చేసుకుంటే వాటిలో చెప్పలేనంత టేస్ట్ ఉంటుంది, ఆ రుచే వేరు. అదే స్టైల్లో ఈ పచ్చి పులుసు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు యాజ్ టీజ్గా పల్లె రుచులతోటి. Friends, welcome to my channel. Video ending వరకు చూసి ఈ పచ్చి పులుసు ప్రిపరేషను అచ్చము పల్లెటూరి స్టైల్లో తెలంగాణలో పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే please do like, share, subscribe. ఈ చింతపండుని ముందుగా మనము శుభ్రంగా క్లీన్ చేసి దానిని వేడి నీళ్ళలో నానబెట్టిన తర్వాత ఇలా టేస్ట్ని బట్టి ఒక రెండు మూడు కారాన్ని బట్టి మాత్రమే పచ్చిమిరపకాయలను కాల్చాలి. పల్లెటూరులో ఇలా చేసేటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఈ స్టైల్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారు పచ్చి పులుసుని. ఇండ్లలో మనం మ్యాక్సిమమ్ చిన్న చిన్న వడిబియ్యం లాంటి కొన్ని ఫంక్షన్స్లలో ఇలా ప్రిపేర్ చేసేటువంటి ఈ పచ్చి పులుసు రుచి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి. పల్లె రుచులతో ఉండేటువంటి పల్లెటూరు స్టైల్లో ఈ పచ్చి పులుసు అంత బాగా వచ్చేస్తుంది. సో ఇలా పచ్చిమిరపకాయలను పూర్తిగా మనము కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి మీద కాలుస్తూ ఉంటారు, అది ఇంకా భలే టేస్టీగా ఉంటుంది. ఆ స్మోక్ అంతా కూడా పట్టేసి మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఇలా మనము వీటిని కాల్చుకోవాలి మొత్తము కూడా పచ్చిమిరపకాయలు పూర్తిగా మెత్తగా అయ్యే వరకు. ఇప్పుడు వీటిని మనం నానబెట్టినటువంటి ఈ చింతపండులోనే యాడ్ చేసుకోవాలి. ఇదంతా కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి నేను ఇందులోనే యాడ్ చేసి స్పూన్తో కొంచెము ఆ వేడి తగ్గే వరకు మనం దానిని కలిపాను. ఇప్పుడు వీటిని ఫస్ట్గా పైన ఉన్నటువంటి వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా పల్లెటూరు స్టైల్లో ప్రిపేర్ చేసేటువంటి ఈ పచ్చి పులుసు ప్రతి ఒక్కరికి చాలా నచ్చుతుంది. దీనిని మనము చిన్న చిన్న ఫంక్షన్స్కి కొద్దిగా మనం ఎక్కువగా యాడ్ చేసి ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకోవాలి. మనము గింజలని కొంచెం మనం మార్చాం కదా, ఆ బ్లాక్ అనేది అంటే ఆ నలుపు అనేది మాడిపోతుంది కాబట్టి అదంతా కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఆ సీడ్స్ కానివ్వండి, ఆ చింతపండు అంతా కూడా మనకి గుజ్జు మొత్తము పైకి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఎంతో టేస్టీగా నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువగా ప్రిపేర్ చేయాలంటే క్వాంటిటీ పెంచుకోవాలి, అంతే. ఎంతో రుచిగా ఉంటుంది పల్లెటూరి స్టైల్లో ప్రిపేర్ చేసేటువంటి ఈ పచ్చి పులుసు. ఇలా దీనిని మనము ఫిల్టర్ చేసి వాటర్ని ఇంకా కాస్త యాడ్ చేసుకోండి చింతపండు పులుపును బట్టి. అదేవిధంగా టేస్ట్ని బట్టి సాల్ట్, కొద్దిగా జీరా పౌడరు, పచ్చిధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు దీనిని మనం ఇలా పూర్తిగా కలిపిన తర్వాత నేను మాత్రము కొద్దిగా బెల్లం కానీ లేదా షుగర్ కానీ యాడ్ చేస్తాను. చింతపండు పులుపు కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా. అదేవిధంగా సన్నగా కట్ చేసినటువంటి టొమాటో, కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకోవాలి, అడుగున ఉన్నటువంటి షుగర్ కూడా కలిసే వరకు. ఇప్పుడు టేస్ట్ చూసుకుంటే నాకు కొద్దిగా పులుపు అనిపించింది కాబట్టి వాటర్ యాడ్ చేసి కాస్త షుగర్ యాడ్ చేశాను. దీనిలో ముందుగా ఆనియన్స్ని మనం కట్ చేసి పెట్టాము. వీటిని మీకు నచ్చిన స్టైల్లో కట్ చేసుకోవచ్చు. ఇలా నాకు ఈ స్టైల్లో కట్ చేస్తేనే టేస్టీగా అనిపిస్తుంది పల్లెటూరి స్టైల్లో కాబట్టి అలా చేశాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ ఉంచేసి దీనిలో ఒక రెండు ఎండుమిరపకాయలు, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక వెల్లుల్లి క్రష్. దీనిని ఈ వెల్లుల్లి అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే ఆ ఫ్లేవరు మస్తు ఉంటుంది, చాలా చక్కగా వచ్చేస్తుంది వెల్లుల్లి ఫ్లేవరు. సో ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు యాడ్ చేసి, వీలుంటే కరివేపాకు, నాకు కరివేపాకు అందుబాటులో లేదు కాబట్టి యాడ్ చేయలేదు. ఈ పోపుని ఇలా పచ్చి పులుసులో యాడ్ చేసేసి మనము ఈ పచ్చి పులుసులోకి కొద్దిగా ముద్దపప్పు యాడ్ చేసుకొని తింటే ఆ టేస్ట్ భలే రుచిగా ఉంటుంది. ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకునేటువంటి పచ్చి పులుసు అనేది పల్లెటూరి స్టైల్లో పల్లె రుచులతోటి చాలా బాగా ఉంటుంది. కావాలి అనుకునేవారు బెల్లం లేదా షుగర్ యాడ్ చేసుకోవచ్చు, తినేవారు అవసరం లేకపోయినా పర్వాలేదు. ఇలా మీరు ఈ స్టైల్లో పచ్చి పులుసుని పల్లెటూరు స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, subscribe. Thank you friends for watching our video.